Praise the Lord. ఈరోజు మనము యూదా గోత్రానికి మూల పురుషుడైన యూదా గురించి, తామారు గురించి బైబిల్లో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాము. ఈ యూదా, ఫస్ట్ యూదా ఎవరు? యూదా అబ్రహాము కొడుకైన ఇస్సాకు కొడుకైన యాకోబు లేయా మొదటి భార్య అయిన లేయాకి పుట్టిన నాలుగో సంతానము ఈ యూదా. ఇతను అసలు ఎందుకు ఈ యూదా ఈ గోత్రం ఇంత ప్రామినెంట్ అయింది అంటే, 12 మంది కొడుకుల్లో అందరికంటే మంచిగా జీవించిన వాడు యోసేపు. కానీ యూదా గురించి మంచిగా మనం ఏమి ఫస్ట్లో చూడమన్నమాట. కానీ దేవుడు ఈ యూదాను ఎందుకు ఇంతగా హెచ్చించాడు అంటే, ఫస్ట్ ఎప్పుడైనా ఫస్ట్ పుట్టిన వాళ్ళకి కదండి ఆ బ్లెస్సింగ్, డబుల్ ఫోల్డ్ బ్లెస్సింగ్ ఉంటుంది. రూబేనుకి రావాలి బ్లెస్సింగ్స్, తను చేసిన పాపాన్ని బట్టి. తర్వాత రూబేను తర్వాత జస్ట్ ఫోర్త్ సన్ అయినా దేవుడు ఇతన్ని చూస్ చేసుకున్నాడు అనమాట. సరే, ఇతను చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయా ఫస్ట్ చూద్దాము. అలాగే ఇతను చేసిన అసలు ఫస్ట్ నుంచి చేసిన ఏంటి రాంగ్ థింగ్స్ ఏంటి అంటే, 12 మంది కొడుకుల్లో ఇతను అంత మంచిగా అయితే ఏం జీవించలేదు. యోసేపు మీద కోపం పెట్టుకోవడం కానీ, తర్వాత యోసేపుని అంటే యోసేపు అందరు కలిసి చెడు చేస్తున్నప్పుడు ఇతను అంటే ఎక్కడ అంటే మంచిగా ఉన్నట్టు ఏం లేడు అనమాట, మంచి వైపు ఉన్నట్టు ఏం లేడు అనమాట. అంటే మా అందరితో పాటు మామూలుగానే ఉన్నాడు. అదేవిధంగా తర్వాత ఇతడు దేవుడు ఏం చెప్పాడు వాళ్ళకి, అబ్రహాముకి పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు అక్కడ కనానీ స్త్రీలను తీసుకోకుండా పంపించి బంధువుల దగ్గర తీసుకెళ్ళి ఆ అంటే వాళ్ళ సైడ్ వాళ్ళని పెళ్లి చేశాడు. అంటే ఈ అన్ని జనులు కనానీయులు వీళ్ళ వల్ల మనకు మంచిది కాదు అని వాళ్ళ తాతగారు చేశారు. అలాగే ఐజాక్ కూడా అలాగే రిబ్కాని పెళ్లి చేసుకున్నాడు. యాకోబు కూడా వెళ్ళి లేయని పెళ్లి చేసుకున్నాడు. అంటే అన్ని జనులైన స్త్రీలు కాకుండా వాళ్ళ వంశంలోనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు. ఉన్నట్టుండి యూదాకి ఏమైపోయిందో తెలియదు. ఈయనెళ్ళి ఇక్కడ వాక్యంలో ఏమని రాయబడిందంటే, ఆదికాండము 38వ అధ్యాయంలో ఇతను ఒక కనానీయుని కుమార్తె చూసి ఆమెను పెళ్లి చేసుకున్నాడంట. వాళ్ళందరూ ఫాలో అయిన వేలో కాకుండా ఇతను ఎందుకు రాంగ్ వేలో వెళ్ళాడు తనకు తెలియదా? దేవుడు అట్లా అన్ని జనుల్ని పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళ విగ్రహారాధన చేయకూడదని. సో అంత మంచి బ్రదర్గా లేడు. రెండో పాయింట్ ఏంటంటే, ఇతను అంటే వాళ్ళందరూ వాళ్ళ పితరులు ఫాలో అయిన వే ఫాలో అవ్వట్లేదు, రాంగ్, నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది నేను చేస్తా, అది దేవుడికి వ్యతిరేకమైనా పర్వాలేదు అన్నట్టు పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఇతనికి ముగ్గురు పిల్లలు పుట్టారనమాట.
ముగ్గురు పిల్లలు పుట్టారు. మొదటి పుట్టిన కొడుకు పేరు ఏంటంటే ఏరు, రెండోవాడు ఓనాను, మూడోవాడు షేలా. ఇది వాక్యంలో ఆదికాండం 38వ అధ్యాయంలో ఉందన్నమాట. సో ముగ్గురు కొడుకులు పుట్టారు. సరే, పుట్టిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు. సో మొదటి కుమారుడికి పెళ్లి చేయాలి. ఇతనే ఎవరు? ఈ యూదానే. 6వ వచనంలో ఉంది చూడండి, 38:6. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అని దాన్ని నుంచి పెళ్లి చేశాడు. సో తను తప్పు చేశాడు, కనాను స్త్రీని పెళ్లి చేసుకొని దేవుడి మార్గం ఎంచుకోకుండా తన ఓన్ వే ఎంచుకున్నాడు. పిల్లలకైనా సరిగా పెంచొచ్చు కదా, అంటే పిల్లలకైనా మంచిగా పెళ్లి చేయొచ్చు కదా. మళ్ళా కనాను స్త్రీని తీసుకొచ్చి పెళ్లి చేశాడు, అతనే చేశాడు. మూడోది ఏంటంటే ఇతను సరే స్పిరిచువల్గా తన పిల్లల్ని పెంచాడా? పెంచలేదు. ఇక్కడ ఎలా ఉన్నాడు పెద్ద కొడుకు అంటే యెహోవాకి అతని మీద అసహ్యం కలిగిందంట. దేవుడికి అతని మీద అసహ్యం కలిగిందంటే చాలా చెడ్డవాడు. దేవుడి దృష్టిలో ఆ కుమారుడు, పెద్ద కుమారుడు చాలా చెడ్డవాడంట. రెండో కుమారుడు ఎలా ఉన్నాడు? అతను కూడా అంతే, చెప్పింది చేయకుండా పాప పని చేశాడు. మూడో అబ్బాయి గురించి ఇక్కడ రాయబడలేదు. కానీ సరే, దేవుడు ఈ యూదా గోత్రాన్ని చూస్ చేసుకున్నప్పుడు తన వంశావళిలో ఫస్ట్ ఎవరు రావాలి? పెద్ద అబ్బాయి రావాలన్నమాట. ఏరును ఎంచుకుని ఏరులోంచి రావాలి, ఆ వంశంలోంచి రావాలి యాక్చువల్గా. కానీ ఇక్కడ ఏమనుంది? దేవుడు అతన్ని అసహించుకుని ఈ తామారుతో పెళ్లి చేసిన తర్వాత దేవుడు మరి ఏం పనులు చేశాడు, ఎంత చెడ్డవాడో మనకి ఇక్కడ రాయబడలేదు. కానీ దేవుడు అతన్ని చంపేశాడంట. నిజంగా ఎంత అసహ్యకరమైన పనులు చేస్తే దేవుడు ఇలా చేశాడో వాక్యంలో రాయబడిందంటే నిజంగా దేవుడి దృష్టిలో ఎంత అసహ్యమైన పనులు చేశాడో. మరి దేవుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత యూదా ఏం చేశాడు? రెండో కుమారుణ్ణి ఇచ్చి, అంటే అప్పట్లో యూదుల యొక్క ఆచారం ప్రకారము, అంటే ఇప్పుడు వాళ్ళ బ్రదర్ చనిపోతే అలా ఆ వంశం అంతటితో ఆగిపోకుండా వాళ్ళ అన్యజనులను పెళ్లి చేసుకోకుండా తన తమ్ముడు లేకుంటే సమీప బంధువులు పెళ్లి చేసుకుని ఆ గోత్రాన్ని అంటే ఆ వంశాన్ని నిలబెట్టాలన్నమాట. అది రూల్ అనమాట. సో వెంటనే ఏం చేశాడు యూదా? రెండో కుమారుని పంపించాడు. అయితే ఆ రెండో కుమారుడు కూడా బుద్ధి కూడా ఎంత చండాలంగా ఉందో చూడండి. తను వాళ్ళ నాన్నకు చెప్పొచ్చు, నాకు ఇష్టం లేదని చెప్పొచ్చు కదా. లేదు, తను వెళ్ళాడు. కానీ అంటే ప్లెజర్స్ కావాలి, రెస్పాన్సిబిలిటీ వద్దు అన్నట్లు రాంగ్గా బిహేవ్ చేశాడు దేవుడి ఎదుట. సో అతను కూడా అది చేసిన దేవుడికి అసహ్యం వేసింది. తన క్రియలు బట్టి అక్కడ దేవుడు మళ్ళీ అతను కూడా మరణానికి అప్పచెప్పేశాడు. సో ఇద్దరు చనిపోయారు. రెండు సిచ్యువేషన్స్లో ఇద్దరు కొడుకుల్ని సరిగా పెంచలేదు, ఆత్మీయంగా పెంచలేదు.
ఒక అంటే దేవుని పిల్లని పెళ్లి చేసుకోవడంలో ఫెయిల్ అయిపోయాడు. ఒక బ్రదర్ లాగా, మంచి బ్రదర్ లాగా ఉండడంలో ఫెయిల్ అయిపోయాడు. మంచి ఫాదర్ లాగా ఉండడంలో కూడా ఫెయిల్ అయిపోయాడు. సరే, మూడో కుమారుడు గురించి ఏం రాయబడలేదు కాబట్టి అతను చిన్న పిల్లోడు, పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఈ తామారు విషయంలో మాట్లాడుకుందాం. ఈ తామారు ఎవరు? కనాను స్త్రీ. కనాను స్త్రీకి అసలు వీళ్ళ ఆచారాలు కానీ వీళ్ళ పద్ధతులు కానీ ఏమైనా తెలుసా? తీసుకొచ్చింది తనే, మామలాగా తీసుకొచ్చి పెళ్లి చేశాడు. సరే, ఆ అమ్మాయి ఏం తప్పు చేయలేదు కదా, చనిపోయాడు. వాళ్ళ కొడుకు చనిపోతే దేవుడి దగ్గర విచారం చేసి ఉండాల్సింది, నా కొడుకు ఎందుకు చనిపోయాడు అని. దేవుడు ఆన్సర్ చేసిండేవాడు కదా. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత అబ్రహాం వీళ్ళందరూ దేవుడితో గడిపాడు కదా, ఇతను ఎందుకు గడపట్లేదు? దేవుడి దగ్గర ఎందుకు నా కొడుకు చనిపోయాడని దేవుడి దగ్గర ఎందుకు అతను దేవుడి దగ్గర మొరపెట్టు చేసి దేవుడి దగ్గర ఎందుకు ఆన్సర్ పొందుకోలేదు, కనుక్కోలేదు? రెండో కొడుకు. సరే, మూడో కొడుకు విషయంలో సరే, ఆ అమ్మాయి విధవరాల్లాగా ఉంది తామారు. మూడో కొడుకుని ఇస్తే అతను కూడా చనిపోతాడేమో అని ఇచ్చి పెళ్లి చేయడు. సరే, ఏం చెప్తాడు తామారుకి? అమ్మా, నువ్వు వెళ్ళి నీ ఊర్లో మీ తండ్రి దగ్గర ఉండు, నువ్వు ఎలా ఉంటావంటే విధవరాల్లాగే ఉండు. అతను ఏం చెప్పుండొచ్చు? యథార్థంగా ఎలా ప్రవర్తించుండొచ్చు చెప్పండి? అమ్మా, ఇద్దరు కొడుకులు పోగొట్టుకున్నాను, నాకు మూడో కొడుకు నీకు ఇవ్వాలంటే భయమేస్తుంది, నన్ను క్షమించమ్మా, పొరపాటు అయిపోయింది, నాకు తెలియక నేను ఇట్లా నేను తీసుకొని వచ్చి పెళ్లి చేశాను, నువ్వు అన్ని జనరాలు కాబట్టి మీ ఆచారాలు వేరు కాబట్టి నువ్వు వెళ్ళిపోయి నీ తండ్రి ఇంట్లో ఎవరో ఒకరు మంచి వాడిని చూసి పెళ్లి చేసుకొని కొత్త జీవితం స్టార్ట్ చేయని చెప్పుండొచ్చు. ఇప్పుడు రూతు గ్రంథంలో నయోమి వాళ్ళ కోడలకి ఏం చెప్పింది? నాకు కొడుకులు లేరు కదమ్మా, నువ్వు వెళ్ళి మీ తల్లి ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఎవరైనా మంచి వాళ్ళని చూసి పెళ్లి చేసుకోమని చెప్పింది. కానీ రూత ఆమె నాకు వద్దని చెప్పి వెంబడించింది. ఇక్కడ తామారు కూడా అలాగే చెప్పుండొచ్చు కదా, యూదా నాకు భయమేస్తుంది, నువ్వు వెళ్ళి వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని. కానీ ఆమెకి ఇన్స్ట్రక్షన్ ఏమని ఇచ్చాడు? నువ్వు వెళ్ళి నీ తండ్రి ఇంట్లో నువ్వు ఎలా ఉండాలంటే నువ్వు విడోలాగే ఉండాలి, వెయిట్ చేయి అని చెప్పాడు. సో ఈ తామారు సరే అని వెయిట్ చేసింది. వెయిట్ చేస్తే తన ఇంటెన్షన్ లోపల ఏముంది? తన చిన్న కొడుకుని పెద్దవాడైనా ఇవ్వకూడదని ఉంది. అంటే ప్రమాణం చేశాడు కానీ అది నిలబెట్టుకోవాలని ఇంటెన్షన్ లేదు. ఇక్కడ ఫెయిల్ అయిపోయాడు. ఒక కోడలికి మంచి మామలాగా ఉండడంలో కూడా ఫెయిల్ అయిపోయాడు. యథార్థంగా ఉంటే సరిపోయి ఉండేది, లేదా నిజంగా నువ్వు చేయాలనుకుంటే చేసి ఉండాల్సింది, అది కూడా చేయలేదు. ఆమె ఎన్ని రోజులు వెయిట్ చేస్తుంది? ఇది ఇన్ని రకాల తప్పులు యూదా చేశాడు. ఇవన్నీ వరుసగా ఒక మంచి బ్రదర్గా లేడు, ఒక మంచి ఫాదర్గా లేడు, ఒక మంచి విశ్వాసగా ఉండి విశ్వాసరాలు పెళ్లి చేసుకోలేదు, తన మంచి మామగా లేడు, కోడలికి వాగ్దానం చేసి తప్పిపోయిన వాడిలాగా ఉన్నాడు.
తర్వాత ఈ తామారు గురించి ఆలోచిద్దాం. ఈ తామారు ఒక కనాను స్త్రీ. ఆమెకి ఏమీ తెలియదు, ఇజ్రాయేల్ యొక్క ఆచారాలు కానీ పద్ధతులు కానీ ఏం తెలియదు. ఆమె ఎక్కడ చెడ్డదని రాయబడలేదు. వాళ్ళ పెద్ద కుమారుడు దేవుడి దృష్టికి చెడ్డవాడని రాయబడింది. కానీ ఈమె గురించి ఆమె ఇక్కడికి వచ్చి విగ్రహారాధన చేసిందని కానీ, తన కొడుకు మనసు తిప్పేసిందని కానీ, అక్కడ విగ్రహాలు పెట్టిందని కానీ ఈ స్త్రీ గురించి ఏమి చెడ్డగా రాయలేదు. ఇంకా తన భర్త గురించి చెడుగా రాశారు. సరే, తను చనిపోయాడు, ఆమె తప్పేముంది, అది దేవుడు చేసిన నిర్ణయము. సరే, ఈమె ఎంత వాళ్ళ తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ మామ వెళ్ళి అక్కడ నువ్వు విధవరాల్లాగా ఉండు అంటే ఆమె ఏం చెప్పుండొచ్చు? నాకేం సంబంధం అండి, మీ రూల్స్తో నాకేంటి, మీ రెగ్యులేషన్స్తో నాకేం పని, నా భర్తే పోయాడు, ఇంకా నాకేంటి మీతో సంబంధము, నేను వెళ్ళిపోయి నా తండ్రి ఇంట్లో నాకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకుని నా జీవితం నేను సాగిస్తాను. ఇప్పుడు సౌలు రాజు కూతురుని దావీదుకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి మాట తప్పి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు కదా. అట్లాగే సంసోన్ స్టోరీలో కూడా జరుగుతుంది. ఆమె కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని ఆమెకు నిజంగా అంటే భర్తతో వచ్చే సంతోషాలు ఇవి కావాలనుకున్న స్త్రీ అయితే నిజంగా ఆమె వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఈ నిబంధనలోకి ఆమె రాదు. కానీ ఈమె ఎంత మంచి ఆమె చూడండి, ఆమెకు అలాంటి ఇంటెన్షన్స్ లేవు. ఆమె వెళ్ళి కనానీయుల్లో ఒకరిని చూసి పెళ్లి చేసుకోలే, ఆమె తొందరపడలా, ఆమె హడావిడి పడలా. తన తండ్రి ఇంటనే తను ఏంటంటే ఒక విధవరాల్లాగా ఒక దీనమైన స్థితిలో తన జీవితం సాగిస్తా ఉంది, ఎదురు చూస్తా ఉంది, ఎదురు చూస్తా ఉంది, ఎదురు చూస్తా ఉంది. ఇంత లోపల ఏమైందంటే ఇక్కడ యూదా యొక్క భార్య చనిపోయింది. ఆ దుఃఖ దినాలు సమాప్తమైన తర్వాత ఈ యూదాకు ఒక ఫ్రెండ్ ఉంటాడండి. ఆ ఫ్రెండ్ ఏంటంటే హీరాను ఒక అదుల్లామీయుడు అనమాట. అతను ఫస్ట్ వాళ్ళ భార్యను పెళ్లి చేసుకొని కూడా తనతో వెళ్ళినప్పుడు చూసి చేసుకుంటాడు. ఇప్పుడు ఏంటంటే యూదాకి ఉంటాయి కదా అంత ప్రాపర్టీ, అంటే వాళ్ళకి ఏంటప్పుడు గొర్రెలు అనమాట. ఆ గొర్రెలు బొచ్చు కత్తిరించే సమయంలో అన్ని చోట్ల మనం చూస్తామంటే ఒక ఫెస్టివల్ లాగా చేస్తారనమాట. వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఈమె తామారు రెడీ అయ్యి వచ్చి కూర్చుంటది. ఈ తామారు వచ్చి కూర్చున్నప్పుడు సరే, ఈ తామారు ఏంటంటే తన మామ వస్తున్నాడని తెలుసుకుంటది. తెలుసుకున్న తర్వాత ఆమె ఆ విధవరాలు వస్త్రాలు తీసేసి మంచి డ్రెస్ వేసుకొని మొహం కవర్ చేసుకొని ఒక వేశ్యలాగా దారిలో కూర్చునింది. సో కూర్చున్నప్పుడు యూదా ఆమెను చూశాడు. సో చూసి ఆమెతో వెళ్ళాలి అనుకున్నాడు. వెళ్ళాలనుకున్నప్పుడు ఆమె ఏమడిగింది తెలియదు కదా, వాళ్ళ కోడలని తెలియదు, అదే అతను కవర్ చేసుకుంది కాబట్టి తెలియదు పాపం ఆయనకి. సరే, ఆమెతో వెళ్ళాలనుకున్నప్పుడు ఆమె నాకేమి ఇస్తామని అడిగింది. డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు తన దగ్గర ఏమీ లేనప్పుడు ఏం చేయాలా? కామ్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి తర్వాత నెక్స్ట్ రోజు రా, అంతే. ఏముంది హడావుడి ఏముంది? పాపం చేయడానికి ఆతురు పడుతున్నాడు.
నిదానంగా చేయొచ్చు కదా, వెళ్ళి ఆ ఫెస్టివల్ ఏదో కంప్లీట్ చేసుకొని వస్తా వస్తా గొర్రె పిల్లని తీసుకొచ్చి వెళ్ళుండొచ్చు ఆమెతో. ఆత్రం. సరే, ఈ ఆత్రము మంచి చేయడానికి లేదు అతనికి, చెడు చేయడానికి మాత్రం ఉంది. సరే, వచ్చినప్పుడు నీకు గొర్రె పిల్లని ఇస్తాను, నేను ఇప్పుడు నీతో వస్తాను, రేపు పంపిస్తాను గొర్రె పిల్లని అంటే నిన్ను ఎలా నమ్మాలి అని అడిగింది. నాకు కొన్ని గుర్తులు ఇవ్వ అన్నప్పుడు ఆయన రింగ్, ఒక దారము, ఆయన చేతి కర్ర, అవి మూడు ఇస్తాడనమాట. అలా ఇచ్చేటప్పుడు ఒక వేశ్యకి అంటే రింగ్ అనేది ఎంత పవర్ అంటే ఒక ముద్రలాగా అనమాట. ఐడెంటిటీ, రాజులకి అట్లా ఐడెంటిటీ లాగా రాజముద్ర అనమాట అది. నా రింగ్ ఎట్లా ఇస్తాను అడిగితే కొంచెం కామన్ సెన్స్ ఉండాలా? ఒక వేశ్య కోసము, ఒక రాత్రి కోసం నేను ఇంత చండాలంగా నా రింగ్ ఎట్లా ఇస్తాను, ఇది నా ఐడెంటిటీ కదా అని ఆలోచించుకొని అసలు ఎందుకు అడుగుతుంది ఈమె ఇలాగా, వద్దులే మనకెందుకు వచ్చిన తలకాయ నొప్పి, రేపు చూసుకుందాంలే అని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఆహా, ఇచ్చేశాడు. అసలు ఏమీ ఆలోచించకుండా ఆ మూడు వస్తువులు ఇచ్చేసి ఆమెతో వెళ్తాడు. సరే, పక్క రోజు నిదానంగా ఆ ఫెస్టివల్ అయిపించుకొని వాళ్ళ ఫ్రెండ్ తోటి ఏం చేస్తాడంటే ఆ గొర్రె పిల్లని పంపిస్తాడు. పంపించినప్పుడు ఆ గొర్రె పిల్లని తీసుకొచ్చినప్పుడు అక్కడ ఎవరు అక్కడ వేశ్య కనిపించినప్పుడు ఆ ఊరు ఆయన అడుగుతాడు, ఇక్కడ ఒక వేశ్య ఉంటది, ఆమె ఏది అంటే ఇక్కడ ఎవ్వరూ లేరయ్యా అలాంటి వాళ్ళు అంటే ఆ సమాచారం తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి యూదాకు చెప్తాడు. చెప్పినప్పుడు ఆయన సరేలే వదిలేస్తాడు, ఇంకా అంతే, ఆయన పెద్ద పట్టించుకోడు ఆ విషయాన్ని. సరే, ఇది అయిన తర్వాత 3 నెలలు గడిచింది. 3 నెలలు గడిచిన తర్వాత ఈ తామారు ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయినప్పుడు ఈ తామారు గురించి ఇన్ఫర్మేషన్ ఎవరికి వెళ్ళింది? యూదాకి వెళ్ళింది. ఏమనంటే నీ కోడలు ఏంటంటే ఇక్కడ ఏం రాయబడిందంటే ఆమె అంటే వ్యభిచారం చేసింది, ఒకటి వ్యభిచారం చేసింది, అసలు ఏం కనుక్కోకుండానే వాళ్ళు, తర్వాత గర్భవతి అయింది అని చెప్తారనమాట. సరే, ఈ రెండు ఆమె మీద వేసిన ఏంటి అంటే అపనిందలు అనమాట. సరే, ఇన్ని సంవత్సరాలు ఆమెను చూశాడు కదా, ఇన్ని సంవత్సరాలు చేయింది, ఇప్పుడు ఎందుకు పాపం చేస్తుందబ్బా అని వెళ్ళి ఒకసారి ఆమెతో డిస్కస్ చేస్తుండొచ్చు ముందెళ్ళి, అమ్మా ఎందుకమ్మా ఇలా చేసావు, నీకు నేను అయ్యో నేను తను ఫస్ట్ రిగ్రెట్ అవ్వాలా, రిగ్రెట్ అయ్యి ఎందుకు ఇలా చేసావమ్మా, అసలు ఏం జరిగిందని అడగొచ్చా? ఇమ్మీడియట్గా ఆయన కోపం వచ్చేసిందంట. కోపం వచ్చేసి ఏం చేశాడంటే ఇటు తీసుకురాని బయటికి, ఆమె రాళ్ళతో కొట్టి చంపేద్దాము అని చెప్పాడంట. అంటే పాపం చేయడానికి త్వరపడుతున్నాడు అనమాట. ఏంటి, ఏం విచారం చేయకుండానే కోడల్ని రాళ్ళతో కూడా చంపేయాలంట, తగలబెట్టేసేయాలంట. ఇప్పుడు విచారం చేయొచ్చు కదా, కొంచెం ఆగొచ్చు కదా. మంచికైతే నువ్వు చాలా టైం తీసుకుంటావు, చెడుకైతే ఇమీడియట్గా చేస్తాడనమాట. సరే, అది అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆ ముద్రలు పంపిస్తుంది, ఇతని వల్లే నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్తుంది అనమాట. సో ఇంకా అప్పుడు ఇప్పుడు తిరిగిందండి తన జీవితంలో పెద్ద మలుపు. ఇంతవరకు ఒక్క విషయంలో కూడా ఆయన మంచిగా లేడు, సెల్ఫ్ సెంటర్డ్, అంటే అంత అంటే ఒక్కటి కూడా కరెక్ట్గా ఒక్క పని కూడా చేయలేదు ఇంతవరకు తను పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ తామారు విషయంలో తను దేవుడి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడ్డాడు కాబట్టి ఆమె నాకంటే నీతిమంతురాలు అన్నాడు. పశ్చాత్తాపడ్డాడు కాబట్టి దేవుడు ముందు ఎలా ఉన్నా, తను ఎన్ని చెడ్డ పనులు చేసినా తను పశ్చాత్తాపడిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి, ఆయన దేసే కావాల్సింది అదేనండి. మనం మన జీవితాలు ఎలా ఉన్నా దేవుడి దగ్గరికి వెళ్ళి యథార్థంగా ఒప్పుకొని ఆ పశ్చాత్తాపడిన తర్వాత ఆ పాపం విడిచిపెట్టాల. ఊరికెళ్ళి పశ్చాత్తాపడి మళ్ళా చేసిందే చేస్తా ఉంటే దేవుడికి ఇష్టం ఉండదు. ఇతను మరలా ఒక్క పాపం కూడా చేసినట్టు లేదు. తర్వాత ఒప్పుకున్నాడు తామారు విషయంలో అందరి ముందే నాదే తప్పని ఒప్పుకున్నాడు, ఈమె నాకంటే మంచిదని ఒప్పుకున్నాడు. అలాగే ఆమెతో ఇంకెప్పుడు పాపం చేయలేదు. తర్వాత ఇంకా మనము ఈ స్టోరీలో చూసినప్పుడు తర్వాత వాళ్ళ అంటే ఈ జోసెఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడి విషయంలో కూడా వాళ్ళ నాన్నకి బాధ కలిగించకూడదని, నేను ఇక్కడ ఉంటాను, బెన్యామీని వదిలిపెట్టండి అంటే నా ప్రాణానికి బెన్యామీన్ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను అని తమ్ముడిని ప్రేమించడం కూడా స్టార్ట్ అయింది. అన్ని విషయాలలో తను మారినట్టు అర్థమవుతుంది. కాబట్టి యేసయ్య ఆ వంశావళిని చూస్ చేసుకుని ఆ వంశావళిలో నుంచి రావడానికి ఇష్టపడాడు. ఇక్కడ యూదా మారాడు కదా, కంప్లీట్గా మారాడు. ఇప్పుడు తామారు విషయంకి వద్దాము. తామారు ఎక్కడా తప్పు చేయలేదు. నిజంగా ఆమె తెలుసు, మామని తెలిసిపోద్ది కదా, తర్వాత మామని తెలిసిపోద్ది కదా. నిజంగా అతనితో సంసారం చేయాలని ఇంటెన్షన్తో ఆమె అతన్ని దగ్గరికి వెళ్ళిందా? లేదు. ఆమె ఏమి వినిందో, ఆ గోత్రం మీద ఉన్న ఆ ప్రాఫెసీ ఏమి వినిందో తెలియదు, కానీ నిజంగా ఈమె కూడా హిడెన్ ప్రాఫిట్ లాగే ఉంది. అయ్యో, ఈ వంశావళి నుంచి యేసుక్రీస్తు వస్తాడు, ఈ వంశావళిలోకి నేను ఒక బిడ్డను ఎట్టైనా సంపాదించుకోవాలి. దేవుడు చూడండి, ఇంక లాస్ట్ కొడుకున్నాడు కదా యూదాకి, ఆ కొడుకుల నుంచి కూడా వచ్చిండొచ్చు, అంటే దేవుని యొక్క వంశావళిని చూస్ చేసుకోవచ్చు. కానీ లేదండి, దేవుడు ఈమె యొక్క ఆశను చూశాడు. అంటే ఆమె రాంగ్ ఇంటెన్షన్తో ఈ పని చేయలేదని దేవుడు అర్థం చేసుకున్నాడు. అంటే దేవుడు ఏంటంటే పైన క్రియలు కాదు, లోపల అంతరంగాన్ని పరిశోధించే దేవుడు. ఆమె ఎట్టైనా పట్టుబట్టింది, నేను ఒక బిడ్డను సంపాదించుకోవాలి ఇలా వంశంలో నుంచి అని. కాబట్టి ప్రాణాలకి తెగించి మరి ఆ పని చేయడానికి ఆమె ఒప్పుకుంది. కానీ నిజంగా దేవుడు ఆమెను కనికరించాడు కాబట్టి ఇమ్మీడియట్గా ప్రెగ్నెంట్ అయింది ఒక్క అటెంప్ట్లోనే. అది బ్లెస్సింగే కదండి. సో ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత మరలా ఎప్పుడు ఆమె యూదా దగ్గరకు పోలేదు. తన జీవితకాలం అంతా కూడా ఆమె ఎలా బతికింది? దేవుడి దగ్గర ఇంకా ఏ డిజైర్స్ లేకుండా యథార్థంగా దేవుడి దగ్గర బతికింది. సో ఆమె డిజైర్ ఏంటంటే ఒక బిడ్డని ఈ వంశం నుంచి కనాలి.
అలా ఆమె ఆలోచించింది కాబట్టి దేవుడు ఆమెని నీతిమంతురాలాగా ఎంచాడు. ఈ స్టోరీని అంటే కూల్గా జరుగుతున్న ఈ ఆది కాండంలో సడన్ గా ఒక విచిత్రమైన స్టోరీ అనమాట. యోసేఫ్ గురించి నడుస్తుంది, సడన్ గా ఈ 38 చాప్టర్ వస్తుంది, మళ్ళా 39 చాప్టర్ మళ్ళీ యోసేఫ్ గురించే. మధ్యలో సడన్ గా ఈ చాప్టర్ ఎందుకు పట్టాడు దేవుడు అంటే దేవుడు అలో చేశాడనమాట. అక్కడ ఈ చాప్టర్ అంటే ఈ ఇద్దరిలో ఒకరిలో మార్పు, ఒక ఆమె మంచి ఆమె, మంచి ఇంటెన్షన్. అయితే ఆమె అన్యజనురాలు కాబట్టి దేవుడు సరే చూసి చూడనట్టు ఆమె అజ్ఞానాన్ని బట్టి వదిలేశాడు. అంటే రాంగ్ వేలో ఆమె రాంగ్ వే చూస్ చేసుకున్నా దేవుడు క్షమించేశాడు. ఇప్పుడు ఇలాగా యూదా తామార్కి ఇద్దరు కొడుకులు పుడతారు, పెరసు, జరహు. ఈ ఒక కొడుకు నుంచి యేసుక్రీస్తు వంశాలు వస్తుంది. అర్థమైంది కదండి? సో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మన పాపాలు దేవుడి దగ్గర ఒప్పుకొని మనం కన్ఫెస్ చేసి అంటే పశ్చాత్తాపడి మనం మన జీవితాన్ని మార్చుకుంటే దేవుడు ఎంతైనా మన జీవితాలని ఉన్నతమైన స్థితిలో పెడతాడు అని. రెండోది, మన ఇంటెన్షన్స్ మంచిగా ఉండాలి. దేవుని యొక్క గోత్రంలోకి ఆమె వెళ్ళాలని ఆమె ఎలా తెలుసుకుందో నాకు తెలియదు, కానీ ఎంతగా పోరాడిందో చూడండి ఆమె. ఆమె అటు ఇటు తేడా అంటే ఇప్పుడు యూదా ఒప్పుకోకపోయినా చంపేసి ఉండొచ్చు కూడా ఆమెని. లైఫ్ రిస్క్ చేసి ఒక బిడ్డను కనాలి అనుకునింది యూదా గోత్రంలో. సో ఆమె ఇంటెన్షన్ కూడా దేవుడు చూశాడు. అయితే ఆమె చూస్ చేసుకున్నవి రాంగ్. మనము కూడా ఈమెలాగా పట్టుదల కలిగిన స్త్రీలాగా ఉండాలి, మంచి చేయడానికి, చెడు చేయడానికి కాదండి, రాంగ్ వేస్లో కాదు. దేవుడు అప్పుడు ఆమె తెలియదు కాబట్టి, అన్య జనరాల స్త్రీ కాబట్టి క్షమించాడు. మనకు అన్నీ తెలుసు, మనం పాపం చేయకూడదు. కానీ దేవుడి కోసము మనం మంచి చేయాలని ఆశపడినప్పుడు దేవుడు రెడీగా ఉంటాడు మనకు సహాయం చేయడానికి. పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉన్నాడు. తర్వాత ఏంజల్స్ మనకు సహాయం చేస్తాయి. మనం దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలని ఆశపడాలి. ఆశపడినప్పుడు ఆమెలాగా మనం కూడా ఆశపడినప్పుడు మనం దేవుని యొక్క పనిలో మనం ముందుకు సాగే వాళ్ళలాగా ఉంటాం అనమాట. దేవుడు సహాయం చేస్తాడు. మనం కొన్ని ఆత్మలు సంపాదించుకోవాలి, పరలోకంలో మన ధనం కూర్చుకోవాలి. ఎంత పట్టుదల గల స్త్రీ కదండి ఆమె. రాంగ్ అయినా పర్వాలేదు, రాంగ్ అయి రైట్ అనిపించుకుంది అనమాట. సో కొన్నిసార్లు మనందరూ సువార్త చెప్పినప్పుడు చాలా తిడతారు, చాలా అవమానిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు. కొన్నిసార్లు మనము ఆ నెగిటివిటీని కూడా తీసుకొని మనం దేవుడి కొరకు, దేవుడి వాళ్ళ ఆత్మ రక్షణ కొరకు మనం సువార్త ప్రకటించే వాళ్ళలాగా ఉండాలి. అలాంటి స్త్రీలాగా మనం.